హాయ్ అండి, ప్రతి ఒక్కరి ఇంట్లోనూ యూజ్ అయ్యే ఒక మంచి టిప్పు. ఇడ్లీలు సాఫ్ట్గా రావాలి అన్న, వారం పది రోజులు అయినా పిండి పులవకుండా ఫ్రెష్గా ఉండాలి అన్న ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అయిపోండి. మినప్పిండిని గ్రైండర్లో మెత్తగా రుబ్బుకోవడం వల్ల పిండి అనేది ఒదుగు అవుతుంది. అలానే దీంట్లో లైట్గా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల పిండి అనేది పులవకుండా ఫ్రెష్గా ఉంటుంది. మినప్పిండి రుబ్బుకునేటప్పుడే ఒక రెండు మూడు సార్లు రవ్వని నీట్గా క్లీన్ చేసేసేసుకొని నానబెట్టుకోండి. రవ్వ నుంచి వాటర్ని మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేసేసి మినప్పిండితో మనం కలుపుకోవడం వల్ల పిండి అనేది ఒదుగు వస్తుంది. అలానే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి అండి. ఇప్పుడు పిండి అనేది వారం పది రోజులైనా ఈ వేసవి కాలంలో పులవకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అయిపోండి. రెండు లేతగా ఉన్న తమలపాకులు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసి ఇలా పిండి పైన పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అండి. ఒక రెండు రోజుల తర్వాత ఈ తమలపాకుని మార్చుకొని మరొక తమలపాకుని పెట్టుకొని పిండిని సేమ్ ఇలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు వారం వరకు పిండి చాలా ఫ్రెష్గా స్మెల్ లేకుండా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.